ఓం నమ శివాయ. ఈశ్వర పార్వతీ పరమేశ్వర అర్ధనారీశ్వర పాహిమాం రక్షమాం. స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే. చాలామంది స్త్రీలని హీనంగా చూస్తారు, వాళ్ళని గుప్పిట్లో పెట్టుకొని బానిసలాగా చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అనుకున్న వారు వారే బానిసలైపోతారు. కొంతమంది స్త్రీలు భర్తని, తాళి కట్టిన భర్తని వాళ్ళని బానిసలుగా చేసుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తారు, వీళ్ళే బానిసలుగా అయిపోతారు. ఎందుకు? ఎలా ఎలా బానిస? ఎవరైతే భార్యను హింసిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ ఉంటారో వాళ్ళు కోపానికి, అహానికి, ఆవేశానికి, అజ్ఞానానికి బానిసలు. బానిస బ్రతుకు ఎంత దుర్భరమైంది తెలుసా? పూర్వకాలం బానిసలు ఉండేవాళ్ళు. వాడి దగ్గర ఎంత గొడ్డు చాకిరి, ఆవు ఎద్దు కూడా వాడికి విరామం ఉంటుంది, విశ్రాంతి ఉంటుంది. ఈ బానిసకి విశ్రాంతి అనేది ఉండదు. కనుక బానిస లాంటి జీవితం ఎవరికుంది? వాళ్ళు బాధపడతారో ఏదో వాళ్ళ కర్మ అది. ఇంకా ఆ కర్మ ఎవరిని చుట్టుకుంటుంది? మనల్ని చుట్టుకుంటుంది, చేసేవాడిని చుట్టుకుంటుంది. స్త్రీని హింసించేవాడు పరమ దుర్మార్గుడు. అదేవిధంగా కట్టుకున్న భర్తను అవమానించే స్త్రీ చెప్పలేనంత పాపం అనుభవిస్తారు. ఇది కర్మ సిద్ధాంతం. ఏదో భయపెట్టాలని బెదిరించాలని కాదు. ఈ కర్మ ఎలా పోయి ఎలా పోయి ఎలా పోయి వస్తుందో అర్థం చేసుకునే జ్ఞానం కావాలి. ఒక వ్యక్తి మోసం చేశాడు, దోచుకుపోయాడు. మోసపోయిన వ్యక్తి బాధపడుతూ ఉంటాడు. అది భౌతికంగా. మరి ఆధ్యాత్మికంగా చూస్తే ఎవరు మోసపోయారు? ఎవరు దోచుకుపోయాడో మోసం చేసి వాడే మోసపోయాడు. ఎందుకు? వాడు ఆత్మ పవిత్రమైంది. పవిత్రమైన ఈ భారతగడ్డ మీద పుట్టాడు. పవిత్రమైన పనులే చేయాలి, అపవిత్రమైన పనులు చేయకూడదు. చేశాడు కనుక ఏమైపోయాడు? పాపాత్ముడైపోయాడు. పుణ్యం ఉండాల్సింది, పవిత్రంగా ఉండాల్సిన ఆత్మ కాస్త పాపాత్మగా మారిపోయింది. అంతవరకు పరిశుద్ధంగా ఉన్నటువంటి ఆత్మ పాపాత్ముడిగా మారిపోయాడు. ఎవరు ఇప్పుడు మోసపోయింది? దైవజ్ఞానం దృష్టిలో అతను మోసపోయాడు. దోచుకోవాలనే ఒక దుర్బుద్ధి పుట్టి ధనం పోగొట్టుకున్నాడు, కానీ ప్రాణం పోలేదు కదా, సంపాదించుకుంటాడు మళ్ళీ ఏదో కొంత బాధపడి. కనుక ధనం కన్నా గుణం గొప్పది అని తెలియజేసడానికి మన యోగ శాస్త్రాలు, జ్ఞాన గ్రంథాలు అనేకం ఉన్నాయి. జ్ఞానాన్ని గ్రహించాలని అందరికీ విన్నవించుకుంటూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. పుణ్యాత్ములైన అందరికీ అర్పిస్తున్నాం. అందరూ పుణ్యాత్ములుగా ఉండండి, అందరూ ధర్మాత్ములుగా ఉండండి. ఎవరిని ఎవరు బాధించకుండా జీవించే విధానం తెలుసుకోండి. ఇదే మంచిది ఆరోగ్యానికి, అదేవిధంగా పరమాత్మకు. లేదంటే పరమాత్మ వారిని గుర్తించడు, వారి వైపు చూడను కూడా చూడడు. చూడకపోతే ఏం జరుగుతుంది అని ఒక వ్యక్తి ప్రశ్నించాడు. మీరు చెప్పేదంతా బాగానే ఉంది, మా పోనీ మేము అనేక పాపాలు చేస్తూ ఉంటాం, మా పక్క చూడాల్సిన పని లేదు, ఏం జరుగుతుంది? నాయన, పరమాత్ముడి ఒక్క కంటి చూపు కిరణం మన మీద నుంచి వారగా అలా తప్పింది అనుకో, వెనకాల కాచుకొని ఉన్నాయి. ఎలా కాసుకొని ఉన్నాయి? అరిషడ్ వర్గాలు మొదలుకొని అనేకమైన దుష్టశక్తులు ఉన్నాయి. వచ్చి నిన్ను కబళించి అక్కడికక్కడ నిన్ను బంధించి నరకంలో తోస్తాయి. అలాంటి వేచి ఉన్నాయి మన కోసం. ఎప్పుడు వీడి పరమాత్మను మర్చిపోతాడా? స్త్రీ అయిన పురుషులు ఎవరైనా అందరికీ ఒకటే. పరమాత్మకు వ్యతిరేకమైన పని ఎప్పుడైనా చేసి పరమాత్మ చూపు పక్కకు తప్పుకునింది అనుకోండి, వెంటనే ఆ శిక్ష అంతా ఇంత కాదు. ఇది భయపెట్టడానికి కాదు, ఎవరిని బాధించడానికి మాత్రం కాదు, సత్యం. మన భారతదేశమే కర్మ సిద్ధాంతం, కర్మ పునర్జన్మ. అదే చెప్పా మొదట్లో, కర్మాణం జన్మ రూపేణాం, కర్మను అనుసరించి జన్మలు వస్తాయి, దాని ప్రకారం జీవిస్తూ ఉంటారు అందరూ, తప్పదు, అది ఎవరికైనా తప్పదు. శ్రీకృష్ణునికి కూడా చివరిలో ఆయన దేహయాత్ర తప్పలేదు. కనుక ఇవన్నీ కూడా మన జ్ఞానంలో ఉంది. జ్ఞానం తెలుసుకుంటే అందరూ హాయిగా ప్రశాంతంగా బతకాలని కోరుకుంటున్నాం. ఆనందించండి, ఆనందంగా ఉండండి, అన్ని సమయాల్లో ఆనందంగా ఉండండి. చిన్న వయసు కదా మాది, యవ్వనం కదా మాది, మీ సుఖాలు అనుభవించాలా? అనుభవించండి ధర్మబద్ధంగా, జీవించండి ధర్మబద్ధంగా, ఆనందించండి. తల్లిదండ్రులు చూసుకుంటారు, మధ్యలో ఎవరో వస్తారు, ఎవరో ప్రవేశిస్తుంటారు జీవితాల్లో. అలానే ఇందాక వచ్చిపోయినటువంటి ఒక వృద్ధుడు, 5 మంది కొడుకులు, 5 మంది కోడళ్ళు, అనేక మంది సంతానాలు, ఆయన నేను అనాథ అని చెప్పుకున్నాడు. అలా చెప్పుకునే పరిస్థితి ఏ తల్లిదండ్రికి రానికుండా చెయ్యండి. ఇదే కోరుకునేది భగవంతుడు, కోరుకునేది నేను కాదు, భగవంతుడు కోరేది అదే. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అనాథలు అని చెప్పుకునే పరిస్థితి తీసుకోకండి. అది ఎంత పాపకర్మ అంటే చెప్పలేనంత పాపకర్మ. గోహత్యా పాతకం, బ్రహ్మహత్యా పాతకం, ఇలా అనేక రకాల పాతకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వేదాల్లో పురాణాల్లో చెప్పబడింది. ఇది స్వయంగా ఉద్దేశించి చెప్పింది కాదు కదా. కనుక అలా జీవించండి. నమో నమో నమః.